அரௌண்ட் த்ரீ டெண்டி அந்த பர் சீசிடிவி புட்டேஜ் பிரக்காரி அந்த மார்னிங் ஆறு நான் காது மொதல் ஜெரிந்த மொதல் பொதுனா அரௌண்ட் எயிட் சாக்கு அப்படின்னா இன்ட்டு நிச்சயம் வச்சி போன் வச்சி அம்மா இட்ல இன்ட்லெவ் வச்சி மொத்தம் இன்ட்ரெந்த அடுகு கனப்படுத்துன ஊட்டல அடுகு கனப்படுத்துனா அந்த மட்ட அடுகு கனப்படுத்து கிச்சன் சைடு எவ்வளோ இன்ட்ல மொத்தம் வச்சு திரு ஆடினாட்டு கனப்படுத்து அண்ணா అన్నాక అవునా ఎక్కడి నుంచి వచ్చిండు ఇట్ల కెట్లకి వెళ్ళి వచ్చిండు పైన కెట్లకి వెళ్ళి వచ్చింది డోర్ మీరు కిచెన్ డోర్ వేసుకోలేదా అన్న లేదమ్మా కిచెన్ డోర్ అన్ని మనం అన్ని తాళాలు చూసుకొని రాత్రి అన్ని మూసుకొని వచ్చినేమన్నారు అమ్మాయి అన్నాక మధ్యలో డోర్లకి వెళ్ళి వచ్చిండేమో అన్నారు మధ్యలో డోర్ ఓపెన్ చేసి ఉంది విండో ఉంటుంది విండో కమ్మ డోర్ ఉంటుంది అంటే అది ఓపెన్ చేసి ఉందమ్మా దాంట్లోకి వెళ్ళి ఏమన్నా వచ్చినారేమో వీళ్ళు అంటే వీళ్ళు ఏమనుకుంటారు మేము మర్చిపోయినామేమో డోర్ వేయలేదేమో అని వీళ్ళు అనుకుంటున్నారు పిల్లలు కానీ యాక్చువల్ వచ్చిన ఎంట్రీ వేరే ఆయన వచ్చి డోర్ తీసుకొని బయటకుపోయింది నేను ఊపడ్డా మీరు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా అయితే దుమ్మతనం ఇంకొచ్చి ఉండాలా ఇంట్లో ఏ వస్తువు తీసుకోపోతే వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నారు గంటన్నర ఉన్నారు గంటన్నర ఉన్నాడు ఏ రూమ్ కూడా తిరగడానికి తగ్గిండు మళ్ళీ నువ్వు నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెలుసుందా ముసు అని ట్రై కూడా చేయలేదు మరి ఎందుకోసం వచ్చిండు ఏం రెక్కి ఎంతమంది రూములు ఉన్నాయి ఎంతమంది ఉందో రెక్కి ఇతర ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాదు ఏ ముఖ్యమంత్రి గారు ఉండే లేని నా నెలలోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయన ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదు ఆయన ఇంటికి మా ఇంటికి మధ్య రోడ్డు ఒకటి అంటే అసలు ఆయన ఉంటాడు ఇతరులు నేను ఉంటాను ఆ కారణం ఆయన ఈ కారణం నేను మా రోడ్ లో మా మన్మరాయలు రోడ్లకి పోయి ఒకవేళ నిజంగా ఆ టైం లో మెలికొచ్చింది అనుకోండి నేను చెప్తాను ఇద్దరు మెలికొచ్చి ఏదైనా అరిచింది అనుకోండి నోరు మూసారా చంపొచ్చు లేకుంటే ఏమన్నా ఆయుధాల కత్తి ఒత్తి ఉంటే ఇప్పుడు దగ్గర ఏముందో మనం చూడదు కదా ఇది చాలా అంత తలుచుకుంటే భయం అవుతుంది దొంగ అంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు నేను లేకుండా ఇంటి దగ్గర ఎవ్వరు మా డ్రైవర్ తప్ప ఇంకొకరుండరు నేను చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం అడిగినాను ఎందుకంటే నేను ఎక్కువ టైం నేను కాన్స్టిట్యూన్సీ అనేది తిరుగుతుంటా పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా హైదరాబాద్లో ఉంటే చాలా అరుదు ఎప్పుడైనా పోతే నైట్ పోతా మళ్ళీ పొద్దున వస్తుంటా సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఆఫ్ ద టైం నేను మోస్ట్ ఆఫ్ ద టైం నెలల ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా ఐదు రోజులు ఇంట్లో ఉంటా ఇంట్లో ఉంద నైట్ పూట రాత్రిల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటుంది ఇలా కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంది సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసినా సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షాలుగా ఉన్నా సరే ఎంతమంది వస్తుంటారు పోతుంటారు మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్ నాకు కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి ఇప్పుడు ఒక విమెన్ గా పార్లమెంట్ మెంబర్ గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్ ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటి ఈరోజు అనిపిస్తుంది ఎన్నటి కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో ఉండలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది ఎప్పుడైనా నేను ఫోన్లు బయట పోయినా పది సార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటాను డోర్లు వేసుకున్నారా గేట్లు వేసుకున్నారా సిసి కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా ఎందుకంటే చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటాను రెండు అందరు పడుకున్నారా అన్ని గేట్లు వేసుకున్నారా డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను నా ఫోన్ లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది చూసుకుంటూ ఉంటా బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీస్ చాలా అవసరం తర్వాత ఎవరుకు వచ్చిండ్రు దేనికోసం వచ్చిండ్రు ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు ఏం ఏది రకంగా ఉద్దేశం వచ్చినా అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేసిన తప్ప తెలుస్తుంది అసలు మాకు అసలు ఏం అర్థమైతే లేదు ఇంట్లో ఏం అసలు అర్థం కాని విషయం ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇంట్లో ముందు ఎవరైనా పని చేసిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు గురించి అలాంటి వాళ్ళు ఎవరైనా నంబర్లు ఉంటే కూడా ఏమని అన్నారు అప్పటి నంబర్లు కూడా ఇచ్చినా మనం సరే సరే వాళ్ళు ఇంట్లో పని చేసిపోయిన వాళ్ళు వస్తే కూడా నేను కోసమే రావాలి కదా ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళు ఉంటాడు కానీ కోసమే రావాలి ఆ దొంగతనం ఏదైనా తీసుకపోలేదు వచ్చినోడు ఏ దొంగతనం కాలేదు ఏమి తీసుకపోలేదు సో దానికైనా పెద్ద వరి ఇక్కడ ఇప్పుడు ఆ మొత్తం సీసీ కెమెరా తిరిగిన తీరు చూస్తే ఇల్లందరూ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మొత్తం తిరిగేసి ఎందుకోసం వచ్చిండు ఎందుకు ఇవన్నీ చూసుకొని పోవాల్సి వచ్చింది ఇంట్లో ఇంకెవరు ఉంటారని వచ్చిందా ఎంతమంది ఉంటారని వచ్చిందా ఏం ఉంటుందని వచ్చిందా ఏ కోసం వచ్చినా మాకు అర్థం కాలేదు ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి ఎందుకంటే గతంలో కూడా అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి ఇట్లా అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు నేను ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఇది మనం అనుకోవచ్చు అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక అంటే ఎక్కడో చోట మాకు మెరమేర అనిపిస్తుంటుంది సెక్యూరిటీ విషయంలో నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే వారికి సెక్యూరిటీ ఇవ్వాలి ఎప్పుడంటే ఎక్కడంటే వాళ్ళు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యెన్సీల మా ఫ్యామిలీకి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ చూసి మీకు సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోట లెటర్ కూడా ఇచ్చాం ఇప్పటిదాకా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు సో నేను ముఖ్యమంత్రి గారి కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను